ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపు దీపావళి అమావాస్య చాలా పవర్ఫుల్. కొడుకులున్నవారు తప్పకుండా రాత్రి ఎనిమిది గంటల్లోపు ఈ పరిహారం చేయాల్సిందే. అప్పుడే వారి భవిష్యత్తు అనేది బాగుంటుందండి. నవంబర్ ఇరవయో తారీఖు మనకి దీపావళి అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన రోజండి. ఎందుకంటే ఈసారి వచ్చే దీపావళి అమావాస్యకు ఒక ప్రత్యేకత ఉంది. అంటే ఇది మనకు ఐదు వందల సంవత్సరాల క్రితం వస్తుంది. ప్రతి సంవత్సరానికి దీపావళి అమావాస్య వస్తుంది, కానీ ఈ దీపావళికి దీర్ఘయోగం జరగబోతుంది. ఐదు వందల సంవత్సరాల క్రితం ఇంత శక్తివంతమైన దీపావళి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు వచ్చే దీపావళి శతాబ్దంలో ఒక్కసారి వచ్చే మహాయోగ దీపావళి అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే దీర్ఘయోగం ఈసారి జరగబోతుంది. సూర్యుడు, గురుడు, శుక్రుడు ఈ ముగ్గురు ఆకాశంలో ఒకే రాశిలో కలవబోతున్నారు. ఇది సాధారణమైన విషయం అయితే కాదు. ఇది దేవతల శక్తి సూత్రాలు మారే సమయం. అంతేకాకుండా ఈ దీపావళి అమావాస్యకు అతీంద్ర శక్తులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రోజున ఎటువంటి పూజలు చేసినా, ఎటువంటి పరిహారాలు చేసినా సరే, ఎటువంటి పుణ్యకార్యాలు చేసినా సరేనండి, మీకు ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం, అంతేకాకుండా కుబేరుడు యొక్క అనుగ్రహంతో అపర కుబేరులుగా మారుతారు, కోటేశ్వర్లుగా మారడం ఖాయం. ఇక మీకున్నటువంటి కష్టాలు, బాధలు, దుఃఖాలు చాలా రకాలుగా కుటుంబం బాధపడుతూ ఉంటారు. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే పండుగలు అనేవి మన జీవితంలో కేవలం వేడుకలకు మాత్రమే కాదు, అవి మన సంస్కృతికి, సాంప్రదాయానికి, నమ్మకాలకు ప్రతిరూపాలు. అలాంటి పండుగలలో అత్యుత్తమైనది, ప్రతి ఇంట్లో ఆనందాన్ని నిలిపేది దీపావళి. దీపావళి అంటేనే చీకటిను పారదోలి ఎలుగును ఆహ్వానించే ఈ పండుగ చెడుపై మంచిని సాధించిన విజయాన్ని ప్రతీక. ఇంతటి పవిత్రమైన ఈ రోజున మనం చేసే చిన్న చిన్న పనులు కూడా మన జీవితంపై అద్భుతమైన ప్రభావం అయితే చూపుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరండి, ఈ అమావాస్య చాలా శక్తివంతమైంది కాబట్టి కొడుకులున్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. అలాగే పిల్లలపై ఉండే ఎటువంటి చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది అని సిద్ధశాస్త్రం కూడా చెప్తుంది. కాబట్టి ఈ దీపావళి అమావాస్య చాలా అరుదుగా వస్తుంది. ఐదు వందల సంవత్సరాల క్రితం వచ్చిన ఇంతటి శక్తివంతమైన అమావాస్య అతీంద్ర శక్తితో కూడుకొని వస్తుంది. సాధారణంగా అమావాస్య రోజులలో తాంత్రిక క్షుద్ర పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పని చేసినా సరే మంచి ఫలితం ఉంటుందని కూడా మనకు శాస్త్రాలు కూడా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ దీపావళి అమావాస్య రోజున మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈ పరిహారం చేసుకుంటే పిల్లల ఎదుగుదల చాలా బాగుంటుంది. కొంతమంది పిల్లలు ఏంటంటే సరిగ్గా ఎదగరండి, ఎప్పుడు చాలా వరకు డల్లుగా, నీరసంగా ఉంటారు. ఇలాంటి పిల్లలకు ఎక్కువగా దిష్టి తగిలే అవకాశం ఉంటుందండి.
ఇలాంటి పిల్లల దగ్గరికి దుష్ట శక్తులు ఎక్కువగా ఆకర్షించబడతాయి. కాబట్టి ఈ దీపావళి అమావాస్య రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేసుకుంటే పిల్లల మీద ఉండే చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. అలానే కాకుండా దిష్టి దోషాలు కూడా తొలగిపోయి చాలా వరకు మంచిగా యాక్టివ్గా ఉంటారండి. పిల్లలు ఉన్న తల్లిదండ్రులు కూడా తప్పకుండా ఈ పరిహారం చేసుకోవాల్సిందే. కొడుకులు అంటే తల్లిదండ్రులకు ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఇతర దేశాలలో అయితే కొడుకులకు కూతుళ్ళు సమానంగా చూస్తారు, కానీ మన భారతదేశంలో మాత్రం కొడుకులకు అధిక ప్రాధాన్యతను ఇస్తారండి. ఎందుకంటే కూతురు పెళ్లి చేసుకుని వేరే వారి ఇంటికి వెళ్ళిపోతుంది, కానీ కొడుకులు మాత్రం ఎప్పుడు తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. కొడుకు పెళ్లి చేసుకుని కోడల్ని ఇంటికి తీసుకుని వస్తాడని అంటాడు, వంశాన్ని వృద్ధి చేస్తాడు. కాబట్టి తల్లిదండ్రులకు కొడుకులపై కాస్త ఎక్కువ ప్రేమ ఉంటుంది అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. అందుకే కొడుకులకు ఏమి కాకూడదు అని అనేక రకాలుగా పూజలు పరిహారాలు చేస్తానే ఉంటారు. కొడుకులను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అయితే కొడుకులు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అని, మంచి అభివృద్ధిలోకి రావాలి అంటే గనక కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఈ అమావాస్య రోజున, ఈ దీపావళి రోజున ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిది అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఈ రోజున కొడుకులకు ఉన్న తల్లిదండ్రులు ఏం చేయాలి అనే విషయం ఇప్పుడు మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దీపావళి అమావాస్య ఈ రోజు చాలా శక్తివంతమైన విషయం రోజండి. ఇలాంటి రోజు కోసం అనేక మంది ఏంటంటే సాధువులు, తాత్రికులు ఎదురు చూస్తూ ఉంటారు కూడా. చెడును తీసేసి మంచిని పెట్టుకోవడానికి కూడా ఇది చాలా మంచి రోజు. సాధారణంగా మగపిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతూనే ఉంటుందండి. అంటే ఆడపిల్లలు ఉన్నవారు కూడా మగపిల్లలను చూసి దిష్టి పెడతారు. మగపిల్లలు ఎదిగే కొద్దీ, వారి వయసు పెరిగే కొద్దీ వారికి దిష్టి పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఆ మగపిల్లలకు ప్రతి అమావాస్యకు దిష్టి చేయడం చాలా మంచిది, ఒక అలవాటుగా చేసుకోండి. అలా దిష్టి తీసేస్తే వారిపై ఉండే చెడు దృష్టి అంతా పోతుంది, ఏడుపు మొత్తం కూడా పోతాయి. అలానే కాకుండా మీ పిల్లలు చక్కగా అభివృద్ధిలోకి వస్తారు. దిష్టి ఎలా తీయాలి అంటే రకరకాలుగా దిష్టి తీసుకోవచ్చండి. ఈ అమావాస్య రోజున మీ కొడుకులను ఒక చోట కూర్చునిబెట్టి మీ చేతులతో కొంచెం రాళ్ళ ఉప్పును, చిటికెడు ఆవాలు తీసుకోండి. అలానే రెండు ఎండు మిరపకాయలు కూడా తీసుకోండి. ఇవన్నీ మీ చేతులతో పట్టుకోండి. ఆ తర్వాత చేతులతో మీ కొడుకుకు దిష్టి తీయండి. అంటే మీ చేతుల్ని మీ కొడుకు చుట్టూ మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తల నుండి కాళ్ళ వరకు తిప్పండి. కొంతమంది ఏడు సార్లు తిప్పుతారు. ఎన్నిసార్లు తిప్పినా పర్వాలేదు. అది మీ ఊర్లో అంటే మీరు ఉండే ప్రదేశాన్ని బట్టి ఆ కొన్ని అలవాట్లు మారుతూ ఉంటాయి. కానీ దిష్టి తీసే విధానం మాత్రం ఒకటేనండి.
ఇలా తిప్పిన తర్వాత విరుగు దిష్టి, పొరుగు దిష్టి పోవాలని మీ కొడుకుతో మూడు సార్లు తూతూ అని నోటితో ఊసేయండి. ఇక ఆ తర్వాత మీ చేతిలో ఉన్న వాటిని కూడా తీసుకుని వెళ్ళి ఎక్కడైనా ఎవరు తిరగని ప్రదేశంలో పారేయండి. లేదా ఏదైనా చెట్టు మొదట్లైనా పడేయచ్చు. అంతేకాని అందరూ నడిచే చోట మాత్రం ఎటువంటి పరిస్థితులు మాత్రం వెయ్యవద్దండి. ఇక ఆ తర్వాత దిష్టి తీసిన వారు, తీయించుకున్న వారు కాళ్ళు చేతులు ముఖం శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇది దిష్టి తీసే పద్ధతి. ఇది అన్నిట్లో కల్లా చాలా తేలికైన పద్ధతి అని కూడా చెప్పుకోవచ్చు. ఇది సాధారణంగా అందరూ చేస్తూనే ఉంటారు. అలానే కాకుండా ఉప్పుతో దిష్టి తీస్తే పద్ధతి ఇంకొకటి ఉందండి. ఇది రకరకాలుగా దిష్టి తీస్తారు. కొంతమంది గుడ్డును నూనెలో ముంచి దాన్ని కాల్చి కాలుస్తున్నప్పుడు ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పి దిష్టి తీస్తూ ఉంటారు. అలానే కాకుండా ఇంకొంతమంది ఏంటంటే కోడిగుడ్డుతో కూడా దిష్టి తీస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే మన పిల్లలు అనారోగ్య సమస్యలు ఇబ్బంది పడుతూ ఉంటే గనక వాళ్ళకి కోడిగుడ్డుతో తీస్తే చాలా మంచిదండి, త్వరగా పోతుంది. అలాగే మరి కొంతమంది అండి ఆవాలతో దిష్టి తీస్తారు, ఇంకొందరు నిమ్మకాయలతో దిష్టి తీస్తారు. ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. వీటిలో ఏదో ఒక పద్ధతితో ఈ దీపావళి అమావాస్యకు మాత్రం దిష్టి తీసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఈ అమావాస్య దీపావళి రోజున వచ్చింది కాబట్టి, అంటే ప్రతి దీపావళి అమావాస్య వేరండి. ఈ రోజు వచ్చే ఒక ప్రత్యేకత, ఐదు సంవత్సరాల క్రితం వచ్చిన అమావాస్య ఇప్పుడు వస్తుంది. ఎందుకంటే ఈసారి దీర్ఘయోగం జరగబోతుంది. సూర్యుడు, గురుడు, శుక్రుడు ఈ ముగ్గురు ఆకాశంలో ఒకే రాశిలో కలవబోతున్నారు. ఇది సాధారణ విషయం అయితే కాదండి. ఈ దేవతల శక్తి సూత్రాలు మారే సమయం కూడా. ఈ దీపావళి అమావాస్యకు కూడా అతీంద్ర శక్తులు కూడా ఉంటాయి. కాబట్టి ఈ రోజు ఒక ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి. దీన్ని సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపు చేయాలి. ఎప్పుడైనా సరే రాత్రిపూట దిష్టి తీయాలి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. పగటిపూట గనక మీరు దిష్టి తీస్తే ఎటువంటి ఫలితం అనేది రాదండి. ఎప్పుడైనా సరే చీకటి పడిన తర్వాతే తీయండి. అలాగే దిష్టి ఇంకొక పద్ధతిలో ఎలా తీయాలి అంటే, ఒక రాగి చెంబును తీసుకొని దానిలో నీరు పోయండి. ఆ తర్వాత ఒక స్పూన్ రాళ్ళ ఉప్పును, ఆ తర్వాత మూడు ఎండి మిరపకాయలను వేయండి. ఈ మూడు కూడా దిష్టిని, నెగటివ్ ఎనర్జీని, దుష్ట శక్తులని కూడా అద్భుతంగా తరిమిలేస్తాయండి. వాటన్నిటి ఎటువంటి ఏడుపునైనా సరే తరలించేస్తాయి. మన జీవితాన్ని మంచిగా మారుస్తాయని కూడా గ్రంథాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఇక ఆ తర్వాత ఈ చెమ్మును ఎడమ చేతిలో పట్టుకొని మీ పిల్లవాడికి ఒక దగ్గర కూర్చొని పెట్టి తన చుట్టూ ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పండి. ఇక ఆ తర్వాత ఇది తీసుకుని వెళ్ళి ఏదైనా ఒక పిచ్చి మొక్కలో పారబోయండి.
లేదా ఎవరు తిరగని చోటైనా పారబోయండి. పొరపాటున ఈ దిష్టి నీళ్లు మాత్రం మీ సింకులో మాత్రం పోయవద్దండి. ఈ దిష్టి నీటిని కింద పడకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి బయట పారబోయండి. ఈ పరిహారం మూడు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలపు వయసు కలిగిన పిల్లలకు మనం దిష్టి తీసుకోవచ్చు. ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారం చక్కగా చేసుకోవచ్చు. లేదంటే ఈ చక్కని అవకాశాన్ని మాత్రం మీరు మీ చేతులారా విడిచిపెట్టుకున్న వారి అవుతారండి. ఏంటంటే మనం కొన్ని పరిహారాలు చేసేటప్పుడు తిథి, వారం, నక్షత్రాలను బట్టి కూడా ఉంటుందండి. అలాగే ఈ పరిహారం ఇంట్లో ఆడపిల్లలు ఉన్నా చేసుకోవచ్చు, ఎటువంటి తప్పేమీ లేదు. అమావాస్య రోజున ఈ పరిహారం చేయడం వల్ల మీ పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు, పుష్టిగా తింటారు, అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు, మంచిగా యాక్టివ్గా కూడా మారుతారండి. చాలా మంది పిల్లలు ఒక వయసు వచ్చినాక తల్లిదండ్రుల మాటలు కూడా వినరు, చెడు వ్యసనాలకు కూడా అలవాటు అవుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా చక్కగా ఈ పరిహారం చేసుకుని చూడండి, ఖచ్చితంగా మీ రిజల్ట్ మీరే చూస్తారు. కొంతమంది బక్కపలుచగా ఉండే వాళ్ళు ఒళ్ళు చేస్తారు. ఎందుకంటే వారిపై ఉండే చెడు ఎనర్జీ అంతా, దిష్టి అంతా కూడా, నెగటివ్ ఎనర్జీ అంతా పోతుందండి. మీ పిల్లలు చదువులో ముందుంటారు కూడా. చాలా మంది ఉద్యోగాల కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగంలో వస్తాయి, సంపాదన పెరుగుతుంది, చెడు అలవాట్లు వదిలేస్తారు. అన్ని రకాలుగా ఈ పరిహారం బాగా పనిచేస్తుందండి. కాబట్టి ఈ దీపావళి అమావాస్య రోజున కొడుకులు ఉన్న వారందరూ కూడా చక్కగా ఈ పరిహారం చేస్తే మంచి ఫలితాలు పొందండి.